అంటే సెంట్రల్ బ్యాంకు కోఆపరేటివ్ సిస్టంలో ఉన్న వాళ్ళు ఉన్నారు, సివిల్ సప్లై వైపు నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు, కలెక్టర్లు, ఆర్డీఓలు ఉన్నారు, జాయింట్ కలెక్టర్ గారు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. కాబట్టి మీరు కొనుగోలు కేంద్రాలు పరిశీలించండి. ఈ కోసినటువంటి ధాన్యం ఏమో మట్టి పిల్లలు వచ్చాయి, తాలు వచ్చే అవకాశం లేకుండా ఇవాళ మనం యంత్రాలతో కోస్తున్నాం కాబట్టి చక్కనైనటువంటి ధాన్యం కళ్ళ కళ్ళ ముందు కనపడతా ఉంది. అందుకనే అవసరం లేని వాటిని కూడా తూర్పారు పట్టించి రైతును ఆగం చేసేదానికంటే అవసరం ఉన్న వాటి వరకు మీరు ఏమన్నా తూర్పారు పట్టాలంటే దాని వరకు అంగీకరించవచ్చు. కానీ అట్లా కానటువంటి వాటిని కూడా వేసి రైతులకి మూడు వేలు నాలుగు వేలు ఎకరం మీద నష్టం చేయటం అనేది అన్యాయం చేసినట్టు అయింది. అందుకనే కలెక్టర్ గారు కొనుగోలు కేంద్రాలన్నింటినీ కింద ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు, సివిల్ సప్లై, కోఆపరేటివ్ సిస్టంలో ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా పర్యవేక్షించి జిల్లా స్థాయి అధికారులు కింద అంటే ఏంటంటే వాళ్ళు ఇక్కడ సొసైటీ వాళ్ళకి బాధ్యత అప్పచెప్తే ఏంటంటే ఇక్కడ కనపడతా ఉంటే మమ్మల్ని రైతులు తిడతారు కాబట్టి ఎట్లో గట్ల లోడ్లు ఎత్తాలనే పనిలో ఉంటారు వాళ్ళు. మిల్లు రోడ్డుని బతిలాడ మన్ని బతిలాడ కానీ కానీ అని నెట్టేసే పరిస్థితి ఉంటుంది. వాళ్ళు అజమాయిషీ చేయలేరు. వాస్తవంగా సొసైటీ సీఈఓ సీఈఓనో లేదా సొసైటీలో పనిచేసేటటువంటి ఎంప్లాయీస్ మిల్లును అజమాయిషీ చేయలేరు. మిల్లు ఒక మిల్లు యజమాని అంటే ఒక పది నాలుగు కోట్లు పది కోట్లు యాభై కోట్లతో ప్రాజెక్టు మిల్లు పెట్టుకున్నటువంటి యజమాని ఒక అధికారి మాట మాట వినాలంటే ఆర్డీఓ స్థాయి అధికారి అయితే తప్ప కింద అధికారులు వాళ్ళు లెక్క చేసే పరిస్థితి ఉండదు. అందుకని జిల్లాలో ఉన్నటువంటి ఆర్డీఓలు, రెవెన్యూ సిబ్బందిని కూడా ఉపయోగించుకొని ఈ కొనుగోలు కేంద్రాలను ఏకవంతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒక పక్కన వాతావరణంలో కూడా చాలా మార్పులు వస్తున్నాయి. పండినటువంటి పంట నష్టం జరిగే అవకాశం కూడా కనపడతా ఉంది. కాబట్టి యుద్ధ ప్రాతిపదికన కొనుగోలు కేంద్రాల్లో ఉన్నటువంటి ధాన్యాన్ని ప్రభుత్వం తరలించేదానికోసం ప్రయత్నం చేయాలి. ప్రభుత్వం చెప్తా ఉంది ఏమంటే కాటా అయిన తర్వాత ఇక్కడ ఏదైతే కాటా స్లిప్ రైతుకి ఇస్తారో దాంట్లో ఎలాంటి మినహాయింపు మిల్లు దగ్గర ఉండటానికి వీల్లేదని కూడా కలెక్టర్ గారు చెప్తుంది. కొంత కలెక్టర్ గారు బాగానే తిరుగుతుండి. ఈ జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ గారు యువకుడుగా ఉన్నాడు. అనేక కొనుగోలు కేంద్రాలు, వ్యవసాయ క్షేత్రాలు కూడా పరిశీలిస్తా ఉన్నారు. ప్రకటనలు అయితే రైతులకు అనుకూలంగా చేస్తున్నారు. కానీ ఆచరణలో అది ఇంప్లిమెంటేషన్ అయితే కలెక్టర్ గారిని కూడా అందరూ అభినందించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందుకని కలెక్టర్ గారు మరింత చొరవ తీసుకొని రైతులకు నష్టం జరగకుండా చూడాలని చెప్పి తెలంగాణ రైతు సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.